హాయ్ అండి, my channel S R C YouTube channel అండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి అంబేద్కర్ జయంతి కదండి. మా క్వార్టర్స్లో ఉన్న మహిళలందరూ కలిసి మా క్వార్టర్స్లో ఉన్న చెత్తనంతా క్లీన్ చేయాలని నిర్ణయించుకున్నామండి. మేమందరం అయితే ఆ చెత్తని క్లీన్ చేద్దాం అనుకున్నాము. చూడండి ఎంత చెత్త పేరుకుపోయి ఉందో. నిన్న వర్షం పడింది కదండి గణపవరంలో, అంత చెత్త అంతా చూడండి ఎలా పేరుకుపోయిందో.
ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా నేను కొంచెం శ్రమదానం చేద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే ఈ చెత్త అంతా కొంచెం మన చుట్టుపక్కల ఉన్నది మనమే శుభ్రం చేసుకోవాలి కాబట్టి ఇలా చేస్తున్నాను. మీకు కూడా నచ్చితే ఒక లైక్ కొట్టి మీరు కూడా ఇలానే చేసుకోమని కోరుతున్నాను.
చూడండి, మేమైతే మహిళ మహిళలందరం కలిసి చెత్తనంతా ఎత్తేద్దామని నిర్ణయించుకున్నామనండి అంబేద్కర్ జయంతి సందర్భంగా. చూడండి మొత్తం ఎలా క్లీన్ చేస్తున్నామో, చెత్తనంతా క్లీన్ చేసేసి శ్రమదానం చేస్తున్నామండి. మేము క్వార్టర్స్లో ఉన్న మహిళలందరూ కలిసి. చూడండి చాలా చాలా చెత్త పేరుకుపోయి ఉందండి మొత్తం. నిన్న వర్షం పడింది కదండి, వడగళ్ళ వాన. ఆ వర్షం కారణంగా మా క్వార్టర్స్ మొత్తం మొత్తం చెత్త అంతా నిండిపోయిందండి. చూడండి మేమందరం అయితే కలిసి ఆ చెత్తని క్లీన్ చేస్తున్నాము, దోమలు అవన్నీ చేరకుండా. ఇప్పుడు దోమకాటు వల్ల డెంగ్యూ, మలేరియా అవి వస్తున్నాయి కదండి, అందుకని మేమే ఆ చెత్తనంతా క్లీన్ చేసుకుంటున్నాము. చూడండి మొత్తం క్లీన్ చేసేసి కాల్ చేస్తున్నామండి చెత్తనంతా. మేమైతే మహిళలందరూ కలిసి మేము మా పని మేమే చేసుకుంటున్నామండి. చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఉండే చుట్టుపక్కల శుభ్రంగా ఉంటే మన ఇల్లు మన పిల్లలు శుభ్రంగా ఉంటారు. మనం ఎప్పుడైనా మన చుట్టుపక్కల మన ఎదుటి వాళ్ళు మన పక్క వాళ్ళు అంతా శుభ్రంగా ఉండమని కోరుతున్నాను.
అంబేద్కర్ జయంతి
ఈ
నా వీడియోని అయితే చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి. నా ఛానల్ వచ్చేసి SRC youtube channel అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మీ చుట్టుపక్కల ఇలాగే చెత్త ఉంటే మీరు కూడా క్లీన్ చేసుకోండి. ఏ దోమలు ఏమీ రావండి, మలేరియా, డెంగ్యూ అవేమీ రావు. చక్కగా చక్క చెత్తనంతా శుభ్రం చేసుకోండి మీరందరూ కూడా కలిసి. మేము కూడా అలాగే కలిసి మొత్తం చెత్తనంతా కాల్చేస్తున్నామండి. చూడండి మేమైతే మా క్వార్టర్స్ మొత్తం చక్కగా క్లీన్ చేసేసుకుంటున్నామండి. మేము అందరం కలిసి చెత్తనైతే క్లీన్ చేసేసామండి. చూడండి ఎంత శుభ్రంగా ఉందో, మొత్తం క్లీన్ చేసేసి కాల్చేసామండి. మా క్వార్టర్స్లో ఉన్న మహిళలందరము కలిసి మొత్తం క్లీన్ చేసేసాము. చూడండి ఎంత చక్కగా ఉందో మొత్తం క్లీన్ చేసేసామండి. మీరు కూడా మీ చుట్టుపక్కల చెత్త ఉంటే చక్కగా అందరూ కలిసి క్లీన్ చేసుకోండి. మలేరియా, డెంగ్యూ అవేమి రావండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.